హాయ్, హలో, నేను మీ journalist Prashanth. Welcome to LNR news. ప్రధానంగా పురుషుల్లో ప్రెగ్నెన్సీ అనేది సాధ్యమా? ఇక ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మన ముందున్నారు dr kammela sreedhar గారు, రోబోటిక్ యూరియాలజిస్ట్, అదేవిధంగా కిడ్నీ సర్జన్, అదేవిధంగా 11 ప్రపంచ రికార్డుల గ్రహీత మన ముందున్నారు. ఈ యొక్క ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని విషయాలు అడుగుదాం. దాంతో పాటు కిడ్నీలలో రాళ్ళు ఎలా వస్తాయి, నిజంగా రాళ్ళు రాకుండా ఏం చేయాలి, వీటన్నిటికీ ఈ అన్ని అంశాలు మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
Fine sir. ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే మొన్న చూసాం సార్, కేరళలో ఒక పురుషుడికి గర్భం దాల్చారు ఒక పురుషుడు అనేది ఒక హాట్ టాపిక్.
అవునండి, అవునండి.
అసలు నిజంగా అది సాధ్యమవుతుందా? పురుషుల్లో ఈ ప్రెగ్నెన్సీ రావడం ఇది సాధ్యమవుతుందా?
అంటే దీని వెనుక ఒక శాస్త్రీయ నేపథ్యం ఉందండి. ఎందుకంటే డైరెక్ట్గా పురుషుడికి గర్భం వస్తుందా అంటే దానికి కావాల్సినటువంటి మొట్టమొదటి రిక్వైర్మెంట్ ఏంటి అంటే అతని గర్భసంచి ఉండాలి. పురుషులు జన్మతః గర్భసంచి కలిగి ఉండరు.
ఓకే.
మరి అలాంటి వారిలో గర్భం ఎలా వస్తుంది అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే మనం ప్రశ్న వేసినప్పుడే ఒకసారిగా నమ్మశక్యంగా ఉండదు, వింతగా ఉంటుంది, ఏంటి తెలుసుకోవాలని ఉంటుంది. మరి వింటున్న వార్తలు అయితే పురుషుడికి ప్రెగ్నెన్సీ వచ్చిందని, అతను ఇద్దరు ముగ్గురు బిడ్డలు కనేశాడని, అమెరికాలో <clears throat> 2008లో థామస్ బీటీ అనే ఒక పురుషుడు నాన్సీ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఓకే. ఓకే.
చేసుకున్నాక నాన్సీకి కొన్ని సమస్యలు ఉన్నాయి, గర్భసంచి యొక్క స్ట్రక్చర్ సరిగా లేదని, దాన్ని రిపేర్ చేయడం కష్టమని, ఎన్ని చేసినా సరే ఆ ప్రెగ్నెన్సీని మోయటానికి 9 నెలలు మోయటానికి అది అనువుగా లేదని, మామూలుగా ఏ అవయవం మీద ఆపరేట్ చేసినా సరే జనరల్ కుట్లు వేస్తాం.
ఓకే.
వేసినప్పుడు ఏమవుతుంది, ఆ ఏరియాలో కొంత వీక్ స్పాట్ ఉంటుంది. చేతి మీద కాళ్ళ మీద మనం కుట్లేస్తే ఒక స్కార్ ఉంటుంది, అంతకుమించి ఏముండదు.
ఓకే.
కానీ గర్భసంచి ఏంటంటే తన సైజు కంటే 30 రెట్లు పెద్దదై 12 బిడ్డలు మొయ్యాలి 9 నెలల్లో. గర్భసంచి యొక్క నార్మల్ సైజు 30 గ్రామ్స్. అదే గ్రావిడ్ యూట్రస్ అంటే డెలివరీకి ముందు ఆ గర్భసంచి ఎంత ఎదిగి ఉంటుంది అంటే 1000 గ్రాములు. అంటే తన అవయవం తన శక్తి కంటే, తన బరువు కంటే 30 రెట్లు పెద్దది అయ్యేటువంటి శక్తి కేవలం గర్భసంచికి మాత్రమే ఉంది.
Okay.
అందులో 12 బిడ్డలు జన్మిస్తున్నారు. అనాదిగా మానవులు అవతరించిన క్రమం నుంచి కొన్ని కోటాను కోట్ల మంది జన్మ పొందారు అని అంటే గర్భసంచి యొక్క ఆ పటుత్వం వల్ల కానీ, దాని యొక్క కండరాల యొక్క స్టామినా స్ట్రెంగ్త్ వల్ల కానీ జరిగింది. అలాంటి అవయవాన్ని పురుషుడికి మరి అమర్చొచ్చా? అమర్చితే అతనికి ప్రెగ్నెన్సీ వస్తుందా? అది 9 నెలలు మోయజాలుతుందా? పుట్టే బిడ్డలు ఆరోగ్యవంతంగా ఉంటారా అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మదిలో మెదులుతూనే ఉంటాయి.
ఎస్, ఉత్పన్నమవుతూ ఉంటాయి.
అయితే 2008లో మొట్టమొదటిసారి ఒక పురుషుడు గర్భం ధరించాడని, అతని ద్వారా ఒక ఆడ శిశువు జన్మించిందని వార్తలు వచ్చాయి.
ఓకే.
ఆ సమయంలో నేను కూడా మాట్లాడాను. ఎందుకంటే మా సబ్జెక్ట్ నేను kidney transplant surgeon, robotic surgeon, microsurgical andrology అంటే జననాంగ వ్యవస్థకు సంబంధించింది కూడా మా MCH అనేది సూపర్ స్పెషల్లో ఒక భాగం.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో నేను జవాబు ఇచ్చాను, అనేక ఛానల్ ఇచ్చాను, TV9లో ఇచ్చాను, ఎన్టీవీలో ఇచ్చాను, TV5లో ఇచ్చాను.
ఓకే.
అసలు ఇది సాధ్యమా, ఎలా జరిగింది అని దాని వివరాల్లోకి వెళ్తే థామస్ బీటీ అని ఆయన 2002 సంవత్సరంలో ట్రాన్స్జెండర్ సర్జరీ చేసుకున్నాడు.
ఓకే.
అంటే అతను జన్మతః స్త్రీ, ఆ సమయంలో పురుషుడుగా మారాలని కోరుకున్నాడు. 2-3 స్టెప్లలో అతన్ని పురుషుడుగా మార్చారు.
ఓకే.
మార్చినప్పుడు ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే అతనిలో ఉన్నటువంటి బ్రెస్ట్ తొలగించాలి, అంటే ఆమెలో ఉన్నటువంటి బ్రెస్ట్, ఎందుకంటే స్త్రీగా పుట్టాడు కాబట్టి.
ఓకే.
సెకండ్, గర్భసంచి తొలగించాలి. స్త్రీ హార్మోన్స్ వ్యతిరేకంగా మగ హార్మోన్స్ ఇవ్వాలి. తర్వాత సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్, అంటే అతను అందరిలాగా మీసాలు గడ్డాలు రావాలి, శరీర దారిద్ర్యం ఉండాలి, Voice గంభీరంగా రావాలి పురుషుల్లాగా.
Okay.
ఇవన్నీ మార్పులు జరుగుతాయి.
ఓకే.
అవన్నీ ఒక 6 నెలల నుంచి 2 years పట్టచ్చు, ఒక్కొక్కరు టాలరేట్ చేసే కెపాసిటీని బట్టి. మన దేశం లోపల లింగ మార్పిడి అయ్యేవాళ్ళు చాలా తక్కువ మంది, ఎందుకంటే దాని వెనుక చాలా లీగల్ ప్రొసీజర్ ఉంటుంది.
Okay.
ఎవరైనా సరే అమ్మాయిగా పుట్టారు, అబ్బాయి కావాలనుకుంటున్నారు అంటే పిచ్చి ముదిరిందా లేక మైండ్ పోయిందా, తెలిసి అడుగుతున్నాడా తెలియక అడుగుతున్నారా, దాని యొక్క సంక్లిష్టతలు అర్థం చేసుకోలేకపోతున్నాడా, అది మళ్ళీ రివర్స్ చేయలేమనే విషయం వాళ్ళకి తెలుసా, ఈ అమ్మాయి అబ్బాయి కావాలని కోరుకుంటుంది అనే విషయంలో కుటుంబ సభ్యులందరూ ఒప్పుకుంటున్నారా, ఇవన్నీ కోర్టు ద్వారా పర్మిషన్ పొందాల్సి ఉంటుంది.
Okay.
దాన్ని మొదటగా చేయాల్సింది మెంటల్ స్టేటస్ ఎగ్జామినేషన్, అంటే సైకలాజికల్ అసెస్మెంట్ చేస్తారు.
ఓకే.
నార్మల్ పర్సన్ ఇలా అడుగుతున్నాడు అనుకోండి, అప్పుడు ఆలోచనలు పడతారు కోర్టు అయినా ఎక్స్పర్ట్స్ అయినా సరే. ఎందుకంటే ఒకళ్ళు డిసిషన్ తీసుకుంటే చేసేది కాదు ఇది.
అవును.
దీని వెనుక మాలాంటి andrology surgeon, super special surgeons ఉండాలి, గైనకాలజిస్ట్ ఉండాలి, సైకియాట్రిస్టులు ఉండాలి, బిహేవియరల్ సైన్సెస్ వాళ్ళు ఉండాలి, ఎండోక్రినాలజిస్ట్ ఉండాలి, కౌన్సిలర్స్ ఉండాలి, అంతకుమించి కోర్టులో వాదించేటువంటి కౌన్సిలర్ అడ్వకేట్స్ ఉండాలి. ఆ వాదాన్ని అంగీకరించి కుటుంబ సభ్యులందరూ ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళని చేయడానికి పర్మిషన్ జడ్జి గారు ఇస్తారు.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో ఇది వెనక్కి పోవడానికి లేనటువంటి ప్రయాణం. ఎందుకంటే ఒక వ్యక్తి స్త్రీగా ఉన్న తర్వాత బ్రెస్ట్ తొలగించాం అనుకుందాం, ఒక 6 నెలల తర్వాత ఇంకో స్టెప్ తెస్తాం.
ఓకే.
ఈ 6 నెలల్లో మనసు మార్చుకొని లేలే నేను అమ్మాయిగానే ఉండిపోవాలని కోరుకుంది అనుకోండి, మళ్ళీ బ్రెస్ట్ తెచ్చి పెట్టలేము.
అవును.
ఎందుకంటే బ్రెస్ట్ ఇష్యూ మనం తొలగించింటాం. గర్భసంచి తీసేసాం అనుకోండి, అది కూడా మళ్ళీ తెచ్చి పెట్టలేరు. ఎందుకంటే తీసిన తర్వాత దాన్ని డస్ట్బిన్ వేసేస్తారు, ఎవరికి ఉపయోగపడదు అది. కాబట్టి ఇన్ని సంక్లిష్టతలు ఉంటాయి. కాబట్టి ఒక 2 సంవత్సరాల్లో పట్టచ్చు మొత్తం ఈ ప్రొసీజర్లో.
ఓకే.
ఆ తర్వాత ఏం చేస్తారు, ఇప్పుడు స్త్రీ పురుషులుగా మారావు కంప్లీట్గా, ఆ ప్రదేశం వదిలేయండి, ఆ సిటీ వదిలేయండి, ఆ ఉద్యోగం వదిలేసేయండి, ఆ కుటుంబాన్ని కూడా చేతనైతే దూరంగా ఉండండి, వేరే సిటీకి వెళ్ళి ఏదో జాబ్ చేసుకుంటూ అక్కడ మీకు తోచినటువంటి అమ్మాయితో రిలేషన్స్ ఏర్పరచుకోండి. ఎందుకంటే అమ్మాయి పురుషుడుగా మారాడు, పురుషుడికి ఎవరు కావాలి, మళ్ళీ స్త్రీ కావాలి.
శ్రీరామ్.
సో స్త్రీతో సంబంధం ఏర్పరచుకోవాలంటే ఈ పాతకాలం ఇష్టం ఎంత వింటే ఎవరు రారు. కాబట్టి అతను ఒక పురుషుడిగా మెలిగాడు. అమెరికాలోనే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి ట్రాన్స్లోకేట్ అయ్యాడు. అంటే అతను తన యొక్క ప్రొఫెషన్ కానీ తన యొక్క ప్లేస్ని కానీ మార్చాడు, పేరు కూడా మార్చుకున్నాడు. మార్చుకొని అమ్మాయిలతో చక్కగా జీవిస్తున్నాడు. ఒక అమ్మాయిని ఇష్టపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. చేసుకున్నప్పుడు కూడా ఈ విషయం రహస్యంగానే ఉంచుతారు. అదంతా చెప్తే ఆ అమ్మాయి కూడా వెనక్కి పోతుంది. కాబట్టి అలా ఉన్న 2 years తర్వాత వాళ్ళు సంతానం కావాలని కోరుకుంది అతని భార్య నాన్సీ, తప్పేం లేదు ఆమెది.
ఆమె అమ్మాయి కాబట్టి ఆమెలో గర్భసంచి సరిగా లేదని, మైనర్ డిఫెక్ట్స్ ఉంటే మేము రిపేర్ చేయగలం, కానీ మేజర్ డిఫెక్ట్స్ ఉన్నాయి, ట్యూబ్స్ సరిగా అతుక్కొని లేవు, ఆ కండరాలు పటిష్టంగా లేవు, ఇవి కనుక ఎన్లార్జ్ అయ్యి సాగినాయి అనుకోండి పగిలిపోతుంది.
ఓకే.
ప్రెగ్నెన్సీ వచ్చినా సరే 3-4 నెలల్లో ఇంటెన్స్ గ్రోత్ వల్ల రప్చర్ అవుతుంది. రప్చర్ అయినప్పుడు గర్భసంచి బయటకు వచ్చేసి బిడ్డ ఇంటెస్టైన్ మధ్యలో ఒక 3-4 నిమిషాల తర్వాత చనిపోతుంది, ఎందుకంటే అక్కడ ఆస్పిరేషన్ అవుతుంది. సో ఇవన్నీ సమస్యల మధ్యలో అమ్మ నీ వల్ల కాదని ఆ నాన్సీకి చెప్పారు. ఇద్దరు ఖిన్నులు అయ్యారు, నిర్ఘాంతపోయారు. అయ్యో మా కర్మ ఇదేంటి అనుకున్నారు. ఇంటికి వచ్చి ఒకళ్ళనొకళ్ళు తర్జన పడుతున్నారు, నీ వల్ల ఇలా జరిగింది, నీ వల్ల ఇలా జరిగింది, నువ్వు గర్భసంచి లేదని నాకు చెప్పలే కదా సరిగా లేదని అని ఆమె అని ఇతను అనడం మొదలుపెట్టాడు. ఆ విషయం ఆమెకు కూడా తెలియదు. మామూలుగా నెలసరి వస్తుంది కానీ అందులో షేప్ డిఫెక్ట్స్ ఉన్నాయని కానీ, స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉన్నాయని కానీ, మస్కులర్ స్ట్రెంగ్త్ సరిగా లేదని ఆమె కూడా తెలియదు.
ఓకే.
పాపం ఏ స్త్రీకి తెలియదు, స్కానింగ్ చేస్తే తప్ప తెలియదు.
అవును అవును.
సో ఇదంతా విన్న తర్వాత చివరికి అప్పుడు తన రహస్యాన్ని బయటపెట్టాడు థామస్ బీటీ. నీ వల్ల పిల్లలు కలగరు, కానీ నా దగ్గర ఒక చిన్న ఉపాయం ఉంది. అదేంటంటే నేను పుట్టుకతో స్త్రీని, నేను మధ్యలో పురుషుగా మారాను. ఆ క్రమంలో నా బ్రెస్ట్ తొలగించారు, కానీ గర్భసంచి తొలగిస్తామంటే అవసరం లేదులే, ఆప్షనల్ అని చెప్పారు. ఆప్షనల్లో నేను ఉండనియండి అని చెప్పాను. ఆ తర్వాత నేను పురుషుడుగా మారాను, వచ్చి నేను పెళ్లి చేసుకున్నాను. మన వైవాహిక జీవితం బాగానే ఉంది, కానీ బిడ్డలు కావట్లేదు కాబట్టి నా గర్భసంచి పనికొస్తుందా అనే ఉద్దేశంలో డాక్టర్లను సంప్రదించుదాం అని మళ్ళీ వెళ్ళారండి వీళ్ళిద్దరు. వెళ్ళి ఇప్పటివరకు నా భార్యకి ప్రెగ్నెన్సీ గురించి వచ్చానండి, ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ రావాలని అతను కోరుకున్నాడు థామస్ అనే.
ఓకే.
ఎందుకంటే అతనిలో గర్భసంచి ఉంది కాబట్టి ఈ గర్భసంచి మీరు వాడుకొని బిడ్డను కలిగించగలరా, ఎందుకంటే మా ఇద్దరికి కలిసిన ఒక బిడ్డ కావాలని మేము కోరుకుంటాం ఈ వివాహ బంధంలో.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఆ క్వశ్చన్ వినడానికి కూడా షాకింగ్ ఉంటుంది, అదేంటి పురుషుడు వచ్చి తనకు ప్రెగ్నెన్సీ కలిగించగలరా అంటే ఆయన ఎగ్జామిన్ చేస్తే అతను ఉన్న గర్భసంచి సజావుగానే ఉంది, స్త్రీ కాదు కాబట్టి కొద్దిగా కొద్దిగా సైజ్ చిన్నగా ఉంటుంది, హార్మోన్స్ ప్రభావం వల్ల అది మళ్ళీ ఎదుగుతుంది కూడా. కాబట్టి ఈ గర్భసంచి స్టడీ చేసి ఎస్ ఇందులో గర్భం వచ్చే అవకాశం ఉందని డాక్టర్స్ తేల్చారు. ఇప్పుడు పిండం కావాలి, పిండం ఎలా అవుతుంది మరి? పురుషుడైతే ఇక్కడ లేడు, ఇద్దరు స్త్రీలే అనుకుందాం.
ఓకే.
ఎందుకంటే థామస్ అనేడు పుట్టుకతో స్త్రీ కాబట్టి అతను స్పర్మ్ కౌంట్ ఉండదు, నాన్సీ అనే ఆమె స్త్రీ, ఆమెకి స్పర్మ్స్ ఉండవు. మరి ఎలా అంటే నాన్సీ నుంచి ఎగ్ తీసుకున్నారు, థామస్ దగ్గర స్పర్మ్ లేదు కాబట్టి ఒక అనానిమస్ డోనర్, అంటే ఎవరో తెలియదు కానీ healthy డోనర్ తీసుకున్నారు స్పర్మ్.
ఓకే.
ఈ రెండింటిని కలిపారు. కలిపిన తర్వాత వచ్చిన పిండాన్ని ఈ థామస్ యొక్క గర్భసంచిలో ప్రవేశపెట్టారు. పెట్టిన తర్వాత ఎలా ఎదుగుతుంది, నిజంగా కొనసాగుతుందా లేదా అని నెల నెల చెక్ చేస్తున్నారు. 3-4 నెలల కల్లా కొంత ధైర్యం వచ్చింది, అంటే ఇక్కడ ఇంప్లాంటేషన్ అయింది, బిడ్డ ఎదుగుతుంది. ఆ తర్వాత ఎదిగిన కొద్దీ 9 నెలల వరకు వెళ్తుందా లేదా, వెళ్ళకపోతే జనరల్గా అబార్షన్స్ అవుతుంటాయి, 3-4 మంత్స్కి అవుతుంటాయి.
అవును అవును.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు ఆ థామస్లో ఉన్న గర్భసంచికి హార్మోన్స్ లేవు, ఇప్పుడు మాత్రమే అలా ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనము అత్యంత జాగ్రత్తగా అది అడ్మిట్ చేసుకున్నారు. చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా 7th మంత్కి వెళ్ళారు. ప్రతిరోజు ఒక గండంగానే ఉంది.
ఓకే.
అది సజావుగా గడిచిన కొద్దీ అది చాలా వరంగానే కనపడుతుంది ఇద్దరికి కూడా. మెడికల్ సైన్స్లో కూడా అది ఫస్ట్ టైమే. ఆ క్రమంలో 9.5 వరకు వెళ్తే మధ్యలో ఎక్కడైనా ప్రాబ్లం వస్తే 8 నెలల కల్లా బిడ్డ హెల్తీగా ఉంది, లైవ్ చైల్డ్, కదలికలు బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది, ఇప్పుడు సిజేరియన్గా తీసేద్దాం.
ఓకే.
ఎందుకంటే 9th month ఏమైనా మిస్యాప్ అయ్యి బిడ్డ చనిపోయింది అనుకోండి, ఈ ప్రయాస అంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం చేయాల్సింది ఏంటి అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ బిడ్డని టోటల్గా 7th 8th month కల్లా సిజేరియన్ చేసి తొలగించేశారు. ఆ పుట్టిన బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంది. అప్గార్ స్కోర్ అని చేస్తాం. బిడ్డలు పుట్టగానే వాళ్ళు ఎంత స్ట్రెంగ్త్ ఉన్నారు, ఎంత యాక్టివిటీ ఎలా ఉంది, గాలి ఎట్లా తీసుకుంటున్నారు, గుండె ఎలా ఎన్నిసార్లు కొట్టుకుంటుంది, మసిల్స్ టోన్ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తే మన అప్గార్ స్కోర్ అని ఇస్తారండి. ఆ పుట్టిన వాళ్ళకు జనరల్గా 10 5 పాయింట్స్ ఉంటాయి, ఒక్కో దానికి 2 మార్కులు ఉంటాయి. సో 10లో ఎన్ని స్కోర్ చేశారు అనే దాన్ని బట్టి మనం పుట్టినప్పుడు కూడా డాక్టర్స్ చేసి ఉంటారు.
ఓకే.
8 పైన ఉంటే గుడ్, అంటే ఆ బేబీ హెల్తీగా ఉంది, సొంతంగా గాలి తీసుకోగలుగుతుంది, కాబట్టి వాళ్ళు బయటికి పంపించవచ్చు. అంటే వాడికి ఇవ్వచ్చు, లేదా తల్లికి చూపించవచ్చు. హాస్పిటల్లో అంటే మనం డాక్టర్స్ సూపర్విజన్ లేకుండా జనరల్ రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఈ బేబీకి ఎంత ఉంది అప్గార్ స్కోర్ అని చూసారండి, 10/10 వచ్చింది. అంటే చాలా చక్కగా నరిష్మెంట్ దొరికింది, ఆ గర్భసంచిలో బ్లడ్ ఫ్లో బాగా వెళ్ళింది.
ఓకే.
జనరల్గా పేగు బంధం అంటారు. బ్లడ్ ఫ్లో తల్లి తన రక్త మాంసాలను ఎలా ప్రసాదిస్తుంది అంటే అంబిలికల్ కార్డ్ ద్వారా, రక్తనాళాల ద్వారా బ్లడ్ ఫ్లో ఇస్తుంది. అది ఈ గర్భసంచి ఇవ్వగలిగిందా అంటే తప్పకుండా ఇవ్వగలిగిందని, అది ఒక అద్భుతం అని ఆ పుట్టిన బిడ్డను చూసి అందరూ ఉబ్బి తబ్బిపోయారు. థామసే కాదు, నాన్సీయే కాదు, మొత్తం ప్రపంచం అంతా కూడా. అంటే ఒక నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి గర్భసంచిని మనం మళ్ళీ మేల్కొల్పి అందులో ఒక పిండాన్ని ప్రవేశపెట్టి 12 బిడ్డను కలిగించగలిగామంటే అనేక మంది యొక్క కృషి ఫలితం, సమిష్టి కృషి. ఎందుకంటే హార్మోన్స్ ఇచ్చిన కొంతమంది టాలరేట్ చేయరు. పురుషుడుగా ఉన్నాడు ఇంతకాలం, సడన్ గా ఆయనకి స్త్రీ హార్మోన్స్ ఇవ్వాలి, ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేసేటువంటి హార్మోన్స్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు అతను ఎలా రియాక్ట్ అవుతాడు? కొంతమంది సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావచ్చు, కొంతమందికి హార్మోన్ల హైపర్ స్టిమ్యులేషన్ కావచ్చు, దానివల్ల అతని ఆరోగ్యం దెబ్బతినొచ్చు. ఇవేవి లేకుండా చక్కగా ప్రెగ్నెన్సీ కొనసాగింది, బిడ్డ కలిగింది. ఆ తర్వాత అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఫ్లాష్ చేశారు. ఎందుకంటే అంతవరకు రహస్యంగా ఉన్నటువంటి థామస్ ఐడెంటిటీ అందరికి తెలిసిపోయింది. అతను కూడా చెప్పమని అంటే అతనేమో అబ్జెక్షన్ చేయలేదు. ఒక 2 years దాటింది, ఆ బిడ్డతో ఆడుకోవడం మొదలు పెట్టాడు. అతని పొట్ట మీద అనేక రకాల ముడతలు ఉంటాయి. ఏ స్త్రీకైనా సరే ప్రెగ్నెన్సీ తర్వాత కొంత ముడతలు వస్తాయి, సాగిపోతుంది. ఆ మచ్చల్ని స్ట్రై గ్రావిడేరం అంటాం.
ఓకే.
కానీ ఇతను ఇష్టంగా అవన్నీ చూపించాడు. చూపించి తన 1 year బేబీతో ఆడుకోవటము, స్విమ్మింగ్ పూల్లో ముద్దాడటము, ఇవన్నీ చూస్తే ముచ్చటేశాను. వాళ్లకు మరింత కోరిక కలిగిందండి. ఓ 2 years తర్వాత మాకు ఇంకో బిడ్డ కావాలనుకోరుకున్నారు. మళ్ళీ అదే ప్రొసీజర్ చేశారు డాక్టర్స్. ఆ బిడ్డ కూడా నార్మల్కి వచ్చింది. ఫస్ట్ పాప పుడితే సెకండ్ టైం బాబు పుట్టాడు. ఇద్దరు పిల్లల్ని పక్కన వేసుకుని ఒక బాలింతరాలు ఉన్నట్టుగా థామస్ ప్రపంచానికి కనబడ్డాడు ఫొటోస్లో.
చాలా సంతోషం అందరికీ, ముఖ్యంగా నాన్సీకి. తను చేయలేనటువంటి పని తన భర్త చేస్తున్నాడు ఇక్కడ. Because is a transgender. పుట్టుకతో ఆయన పురుషుడు కాకపోయినా స్త్రీత్వం ఉన్న సందర్భం నుంచి పురుషుడుగా అయ్యాడు. ఆ ఇద్దరు బిడ్డలు చూసిన తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ట్రాన్స్జెండర్స్ లో గర్భసంచిని వాడుకునే అవకాశం ఉంది. వారికి గర్భసంచి కనుక అలాగే ఉంచేసినట్లయితే, అది తీసేశారనుకోండి మనం ఏం చేయలేము. పురుషుడికి అంటే జనరల్ మనుషులకు సెక్స్ ఎలా డిటర్మిన్ అవుతుంది అని చూస్తే, ఒకటి జెనెటిక్ సెక్స్, పురుషులలో X and Y chromosome ఉంటాయి,
ఓకే.
స్త్రీలలో 2 X chromosome ఉంటాయి. ఆ తర్వాత గొనాడల్ సెక్స్ అంటారు. గొనాడల్ అంటే బాహ్య జననాంగ వ్యవస్థ ఏంటి, లోపల జననాంగ వ్యవస్థ ఏంటి.
ఓకే.
పుట్టినప్పుడు అబ్బాయి అమ్మాయి ఎవరు చెప్తున్నారు? డాక్టర్స్ చూసి చెప్తున్నారు, లేదా నర్సెస్ చెప్తున్నారు, జననాంగ వ్యవస్థ చూస్తున్నారు. అబ్బాయి అయితే టెస్టిస్ ఉన్నాయి, పీనల్ ఆర్గన్ ఉందని చూసి చెప్పేస్తారు. అమ్మాయిలు అయితే అలా లేదని చెప్తున్నారు. కానీ బయట కొన్నిసార్లు కన్ఫ్యూజింగ్ ఉండొచ్చు అండి. అబ్బాయి అమ్మాయి తెలియని కండిషన్ కొన్ని ఉంటాయి, దాన్ని అంబిగ్యూస్ జెనిటేలియా అంటారు. మనకు అర్థం కావట్లేదు అబ్బాయి అమ్మాయి. అలాంటప్పుడు స్కాన్ చేస్తారు, లోపల ఏముంది, గర్భసంచి ఉంటే స్త్రీ కాబట్టి స్త్రీలో ఆమెకి ఏమేమి కొరతలు ఉంటే దాన్ని సరి చేసే సర్జరీస్ వచ్చేసినాయి.
ఓకే.
అదే లోపల కనుక టెస్టిస్ రకరకాల స్పర్మ్ సెమినల్ వెసికల్ ఉంది, స్పర్మ్ కండక్టింగ్ పాత్వే ఉంది అంటే దాన్ని పురుషుడిగా పెంచమని కానీ దానికి అవసరమైన మార్పు చేర్పులు కానీ చేస్తాం. దీన్ని గొనాడల్ సెక్స్ అంటారు. మూడవది ఫినోటైపిక్ సెక్స్. బయటకు ఏం కనబడుతున్నాడు, ఒక అమ్మాయి మొత్తం ప్యాంట్ షర్ట్ వేసుకుని పురుషులా తిరుగుతుండొచ్చు, దాన్ని ఫినోటైపిక్ సెక్స్ అంటారు. అంటే ఆమె కోరుకుంటుంది పురుషుడిలాగా ప్యాంట్ షర్ట్ వేసుకుంది, అంతర్గతంగా దానికి విరుద్ధంగా ఉండొచ్చు.
ఓకే.
ఇది ఎప్పుడంటే ఒక మెడల్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా Asian గేమ్స్లో మెడల్ వచ్చిన తర్వాత స్త్రీల విభాగంలో పోటీ చేస్తే రన్నింగ్లో మెడల్ వచ్చింది.
Okay.
మెడల్ వచ్చిన వాళ్ళందరికీ టెస్ట్ చేస్తారండి.
ఓకే.
వాళ్ళలో డోపింగ్ అయిందా అని యూరిన్ టెస్ట్ చేస్తారు, డౌట్ వస్తే బ్లడ్ టెస్ట్ చేస్తారు. అది చాలా మంది కంప్లైంట్ చేసింది, ఈ అమ్మాయి అమ్మాయిలాగా కనపడట్లేదు, అబ్బాయి ఏమో అమ్మాయిల కేటగిరీలో వచ్చింది కాబట్టి ఆమె స్టామినా పెరిగి మెడల్ కొట్టిందేమో, లోపల చెక్ చేయండి అని చేశారు. చూస్తే ఆమె లోపల స్త్రీత్వం సంపూర్ణంగా లేదని, ఆమెలో జననాంగ వ్యవస్థ సరిగా లేదని, స్త్రీ కాకపోవచ్చని, ఇవన్నీ వచ్చిన తర్వాత ఆమె మెడలు రద్దు చేశారు.
ఓకే.
ఎందుకంటే ఆ అంబిగ్యూస్ జెనిటాలియాలో అబ్బాయిగా పుట్టిన ఆమెను తల్లిదండ్రులు కన్ఫ్యూజ్ అయ్యి అమ్మాయిగా పెంచారు, అమ్మాయిగానే ప్రాక్టీస్ చేసుకుంది, పోటీకి వెళ్ళింది. కాబట్టి డౌట్ఫుల్ కండిషన్స్లో తప్పకుండా క్రోమోజోమ్ టెస్ట్ చేస్తారు.
ఓకే.
సో బయట కనబడే ఫినోటైపిక్ సెక్స్ ఒకటి, జననాంగ వ్యవస్థ చూసే గొనడల్ సెక్స్ ఒకటి, క్రోమోజోమ్ ద్వారా ఉన్నటువంటి జెనెటిక్ సెక్స్ ఒకటి, ఈ మూడు రకాలు సేమ్ ఉండాలి.
Okay.
ఆ లేవనుకోండి ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరే, థామస్ యొక్క హిస్టరీ ఆఫ్టర్ 5 years, అంటే ఇద్దరు బిడ్డలు కన్న తర్వాత 5 సంవత్సరాలకి అతను విడాకులు తీసుకున్నాడు నాన్సీతో. తీసుకొని 2016లో యాంబర్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఆయన అదృష్టమో దురదృష్టమో ఆ రెండో అమ్మాయికి కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఆమె పదే పదే అబార్షన్ జరుగుతున్నాయి, బ్లడ్ ఫ్లో ఇవ్వలేకపోతుంది. ఆమె గర్భసంచి ఉన్నా అది ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయలేకపోతుంది, రిపీటెడ్ అబార్షన్స్ అవుతున్నాయి, ఎలా అని వాళ్ళు మళ్ళీ బాధపడుతున్న సందర్భంలో ఆమెకు చెప్పాడండి, నేను నా గర్భసంచితో ఇదానికి అన్నాను, ఆ సమస్య అలా వచ్చింది, ఆమెకేమో స్ట్రక్చరల్ డిఫెక్ట్స్ ఉన్నాయి నాన్సీకి, నీకేమో మోసే సత్తా లేక అబార్షన్స్ అవుతున్నాయి, ఇది వాడుకుందామని మళ్ళీ వెళ్ళారండి డాక్టర్ దగ్గరికి. ఆ మూడో ప్రెగ్నెన్సీ కూడా వాళ్ళు అలా కలిగించారు. మూడో ప్రెగ్నెన్సీ కూడా healthy బేబీ పుట్టింది 2018లో.
ఓకే.
సో ఆ ముగ్గురు పిల్లలతో ఆయన చక్కగా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఈ సమస్య లోపల నాన్సీకి యాంబర్కి కొంత పెద్ద కొట్లాటే ఉండదండి, ఎందుకంటే బిడ్డలు కన్నారు, అతని సంగతి ఉన్నప్పుడు కన్న బిడ్డలు ఆ పేరెంట్స్ వాళ్ళే అవుతారు.
ఓకే. అవును.
ఆమె మొయ్యపోయినా సరే, నాన్సీ మొయ్యపోయినా యాంబర్ మొయ్యపోయినా ఇద్దరికి మోసిపెట్టిన వాడు వాళ్ళ భర్తగా పిలువబడుతున్నటువంటి థామస్.
ఓకే.
కాబట్టి ఈ విచిత్రమైన సంఘటన ఏంటి అని అంటే, జనరల్గా పురుషులకు పుట్టినప్పుడు ఏముంటాయి? టెస్టిస్ ఉంటాయి, పీనల్ ఆర్గాన్ ఉంటుంది, లోపల గర్భసంచి ఉండదు. ఎందుకు ఉండదు? ఉండొచ్చు పురుషులు కూడా, ఎందుకు ఉండదని ఆన్సర్ ఇస్తారు.
ఓకే.
మనము తల్లి గర్భం ఉన్నప్పుడు 5వ వారం అంటే 2వ నెల కల్లా అబ్బాయి అమ్మాయి అని తేలిపోతుంది. ఎలా అంటే వారిలో ఉన్న క్రోమోజోమ్ వల్ల. ఉదాహరణకు XY క్రోమోజోమ్తో ఒక పిండం తయారైంది, దాని పర్యవసానంగా అదేం చేస్తుంది, గర్భసంచికి వ్యతిరేకంగా దాన్ని ధ్వంసం చేసే విధంగా, స్త్రీ అవశేషాలను కూడా నిర్మూలించే విధంగా కొన్ని హార్మోన్స్ విడుదల చేస్తుంది.
ఓకే.
దాని పేరు ములేరియన్ ఇన్హిబిటింగ్ సబ్స్టెన్స్. అది ఉండడం వల్ల స్త్రీ హార్మోన్స్ కానీ స్త్రీ స్ట్రక్చర్స్ అన్ని డ్యామేజ్ చేసిన తర్వాత అప్పుడు పురుష లక్షణాలు ఉన్నటువంటి ప్రాస్టేట్ కానీ, సెమినల్ వెసికల్ కానీ, టెస్టిస్ కానీ, స్పర్మ్ కండక్టివ్ పాత్వే అన్ని తయారవుతాయి.
ఓకే.
సో పురుషుడు అంటే అబ్బాయిలు ముందుగా స్త్రీత్వాన్ని ఉన్నటువంటి అన్ని నాశనం చేసిన తర్వాత పురుష లక్షణాలను సంతరింపజేసేటువంటి అవతరణ క్రమం మనది. కాబట్టి అబ్బాయిల్లో గర్భసంచి ఉండడం అనేది జరగదు, స్త్రీల్లో ఉంటుంది.
రైట్.
స్త్రీ లోపల why chromosome లేదు కాబట్టి, రెండు ఎక్స్లే ఉన్నాయి కాబట్టి గర్భసంచి అనేది ఎలాగో ప్రతి పిండంకి ఉంటుంది. అబ్బాయిల్లో అది నాశనం అవుతుంది, అమ్మాయిలో అది నాశనం కావట్లేదు కాబట్టి అది కొనసాగి నార్మల్ యూట్రస్గా ఎదిగే అవకాశం వస్తుంది.
ఓకే.
కాబట్టి క్రోమోజోమల్ సెక్స్ ప్రకారం స్త్రీలకు మాత్రమే గర్భసంచి ఉంటుంది, పురుషులకు ఉండదు. పుట్టుకతో ఎవరికైతే గర్భసంచి లేదో వాళ్ళు ప్రెగ్నెన్సీని ఎట్టి పరిస్థితిలో కొనసాగించలేరు. రెండవది, ఇలాంటి కేసెస్ ఎన్నైనాయి అంటే 43 కేసెస్ ప్రపంచవ్యాప్తంగా జరిగినాయి.
ఓకే.
మనకు తెలిసింది కేరళలో కూడా ఒక పురుషుడు కన్నాడని, healthy బేబీ పుట్టిందని గగ్గోలు పెట్టారు అందరూ. అదేంటి ఇలా జరిగింది ఇలా జరిగిందని. తర్వాత అతను చెప్పింది కూడా సేమ్, నేను ట్రాన్స్జెండర్ని, నేను పుట్టుకతో స్త్రీని, తర్వాత మధ్యలో మారాను, మారిన తర్వాత ఈ గర్భసంచి వాడుకునేటువంటి సందర్భం వచ్చింది, అనేక సమస్యల వల్ల వచ్చింది, నేను అలాగే కన్నాను, సంతోషంగానే కన్నాను, ప్రజలు తెలుసుకున్నా నాకేం నష్టం లేదు, నాకు 12 బిడ్డ కలిగింది, మాకు అదే సంతోషం.
ఓకే.
కాబట్టి ఇది విని మన ప్రోగ్రామ్ విన్న తర్వాత అమ్మో పురుషులందరికీ ప్రెగ్నెన్సీ వస్తుందేమో అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఓకే.
అలా కాదండి, పురుషులకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితి.
అంటే ఇంకొకటి సార్, ఒక చిన్న డౌట్ మనకి. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అంటే అమ్మాయి అబ్బాయిగా మారిన తర్వాత ఆయన యొక్క అంటే ఆ వైవాహిక జీవితానికి సంబంధించి నార్మల్ పురుషుల్లాగానే వాళ్ళకు చేయగలుగుతాడా, లేదు ఎట్లా ఉంటుంది అసలు?
మంచి ప్రశ్న అండి. అంటే మీరు వేసిన క్వశ్చన్ ఏంటంటే అమ్మాయిని అబ్బాయిగా మార్చొచ్చా, మార్చితే వారి జీవితం ఎలా ఉంటుంది? ఎందుకంటే అబ్బాయిగా ఎందుకు మారాడు? ఉదాహరణకు ఇప్పుడు థామస్ని అడిగారు, అమ్మాయిగా ఉన్నావు ఎందుకు మారావు, నీకు అమ్మాయిగా ఉండడం నచ్చలేదా, లేకపోతే అమ్మాయిగా ఉండవని ఇబ్బందులు ఎదుర్కొన్నావా అంటే అతను ఇచ్చిన చిలిపి ఆన్సర్ ఏంటంటే, అమ్మాయిగా నేను వైవాహిక జీవితం చాలా గొప్పగా ఆస్వాదించాను, అనేక మందితో శారీరక సంబంధాలు పెట్టుకున్నాను, అమ్మాయిగా నేను ఎంజాయ్ చేసేసాను, సో నాకు తెలుసు స్త్రీలకు ఎటువంటి సంతోషం ఉందని, కానీ అబ్బాయిలు ఎలా ఎంజాయ్ చేస్తుంది నేను తెలుసుకోదలుచుకున్నాను, అలాంటిది ఈ జన్మలో తెలుసుకోదలుచుకున్నాను కాబట్టి ప్రయత్నం చేయమని అడిగాను. మా ఇంటిల్లిపాదిని ఒప్పించుకున్నాను, కోర్టును కూడా నమ్మించగలిగాను. నేను పురుషులుగా అయిన తర్వాత మళ్ళీ వెనక్కి పోనని చెప్పాను, వాళ్ళు నమ్మి నాకు సర్జరీ చేశారు. నేను పురుషుడుగా చక్కగా వైవాహిక జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను. మరి ఎలా ఆస్వాదిస్తున్నాడు? స్త్రీ కదా. అంటే ఇప్పుడు వచ్చేది స్త్రీ నుంచి పురుషుని ఎలా మారుస్తారు? దాంట్లో 4 స్టెప్పులు ఉంటాయి. స్టెప్లో మొట్టమొదటిది, స్త్రీలో ఉన్నటువంటి స్త్రీ హార్మోన్ వ్యతిరేకంగా పురుష హార్మోన్లు ఇస్తారు. ఒక 6 నెలలు ఇస్తారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెంచుకుంటూ. ఎందుకంటే ఈ దేహం పుట్టినప్పటి నుంచి స్త్రీత్వానికి అలవాటు పడిన శరీరం. స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళలో ఉండేటువంటి హార్మోన్స్ యొక్క ప్రభావం వల్లనే వాళ్ళ బాహ్య లక్షణాలు ఉంటాయి.
ఓకే.
స్త్రీకి కనుక మనం మగ హార్మోన్స్ ఇచ్చామనుకోండి, మీసాలు గడ్డలు వచ్చేస్తాయి. బయట చూసి ఇదేంటి అమ్మాయికి మీసం వచ్చింది అనుకుంటాం, కానీ ఆమె స్త్రీ, ఆమెకు ఆపోజిట్ హార్మోన్స్ ఉండడం వల్ల ఈ లక్షణాలు జరుగుతున్నాయి. సో మనం ఇక్కడ కోరుకుంటుంది అంటే అమ్మాయి అబ్బాయిగా కావాలని మనం కోరుకుంటాం ఇక్కడ. అప్పుడు ఏం చేస్తున్నాం, మగ హార్మోన్స్ అమ్మాయిలోకి ఇంజెక్ట్ చేస్తున్నాం. ఎంతవరకు చేస్తామంటే ఆమె స్త్రీ హార్మోన్స్ నశించాలి, మగ హార్మోన్స్ ఆమెను డామినేట్ చేయాలి. దానివల్ల ఆమెకు సైకాలజీ ఎలా ఉంటుంది అంటే మగ పురుషుడు ఆలోచించిన విధంగా ఉంటుంది. పురుషుడికి ఎవరిపైన ఆకర్షణ ఉంటుంది? స్త్రీల పట్ల ఉంటుంది.
అవును.
కాబట్టి ఇతను కూడా ఆ హార్మోన్ ప్రభావం వల్ల ఒక స్త్రీకి మగ హార్మోన్స్ ఇస్తే పురుష మానసిక పరిస్థితి వస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల అతనికి స్త్రీల పట్ల ఆకర్షణ రావాలి. అది ఫస్ట్ స్టెప్.
ఓకే.
ఇవన్నీ కోర్టు పర్మిషన్ తర్వాతనే అండి. ఒంటరిగా వస్తే ఎవరేం చేయకూడదు, కుటుంబం మొత్తం రావాలి, వాళ్ళు ఇంకో రిలేటివ్స్ వాళ్ళు కూడా అందరూ సంతకాలు పెట్టాలి, లీగల్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఆకతాయిగా మాట్లాడి మధ్యలో కనుక నాకు నచ్చలేదు అని మన మీద డాక్టర్స్ మీద కేసు వేసే అవకాశం కూడా ఉంటుంది.
అవును.
అందువల్ల పకడ్బందీ సిస్టంలో 8 మంది స్పెషలిస్టులు, ఈ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్, ఒక కోర్టు, వారి యొక్క రూలింగ్. ఈయన వెనక్కి పోయాడంటే ఎటువంటి అవకాశం లేదని చెప్పి నాకు అతను చేశాడు అనుకోండి, డాక్టర్లు are not responsible. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ ప్రకారం వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. సో ఫస్ట్ 6 months హార్మోన్ల యొక్క ప్రభావం వల్ల ఏం జరిగిందని వాళ్ళు గమనిస్తారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, పురుషుడిగా ఉన్నాడు, ముందు స్త్రీగా ఉన్నారు, స్త్రీగా ఉన్నారు, పురుషుడు కావాలి.
ఓకే.
కాబట్టి స్త్రీకి ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం ఏంటంటే వక్షోజాలు, బ్రెస్ట్ ఉంటాయి.
ఓకే.
బ్రెస్ట్ని బట్టి మన దూరం నుంచి కూడా అమ్మాయి అని అనుకుంటాం.
అవును.
ప్యాంట్ వేసుకున్న షర్ట్ వేసుకున్నా వక్షోజాలు అంటే అమ్మాయి అనుకుంటాం. ఎందుకంటే ఈ మధ్య అందరూ అలాంటి డ్రెస్సులు వేసుకుంటారు. అమ్మాయిలు కూడా మొత్తం జీన్స్ వేస్తున్నారు తప్పితే స్త్రీల యొక్క వస్త్రధారణం తగ్గిపోయింది చాలా వరకు. ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కానీ లేకపోతే బాగా సాఫ్ట్వేర్స్ కానీ ఎవరైనా సరే ఇది కంఫర్ట్, ఈజీ, కన్వీనియన్స్, ఈ మొత్తం సిస్టమ్ అంతా సారీ అనేది దాని వెనుక ఎన్నో యాక్సెసరీస్ ఇవన్నీ ప్రాబ్లమ్స్. కాబట్టి సింపుల్గా వాళ్ళు కూడా ప్యాంట్ షర్ట్ వేసేసుకుంటారు. కాబట్టి కొన్నిసార్లు ప్యాంట్ వేసుకున్న వాళ్ళు అబ్బాయి అమ్మాయి తెలియని పరిస్థితులు కూడా ఉంటాయి.
ఓకే.
అందుకని వక్షోజాలు తొలగించాలి. సెకండ్ స్టెప్ స్త్రీలో ఉన్నటువంటి వక్షోజాలు. ఇంకో ముఖ్య కోసం ఏంటంటే ఇందులో మగ హార్మోన్స్ ఆమెలో ఇవ్వడం వల్ల వక్షోజాలు చిన్నవైపోతాయి. ముందు ఎంత సైజు ఉన్నా సరే చాలా చిన్నగా అవ్వచ్చు, ఆల్మోస్ట్ సగం 1/3 అయిపోవచ్చు. అయినా సరే అది బుడిపెలుగా ఉండి ఉబ్బెత్తి కనబడుతున్న ఉద్దేశం వాటి తొలగించేస్తాం. ఎక్సిషన్, మాస్టెక్టమీ అంటాం దాన్ని, అది తీసేస్తాం.
ఓకే.
అక్కడ అతనికి వచ్చేటువంటి నష్టమే లేదు, ఎందుకంటే షర్ట్ వేసుకుంటాడు, టీ షర్ట్ వేసుకున్నా సరే ఫ్లాట్గా ఉంటాయి, ఇది సరిపోతుంది. నెక్స్ట్ చెస్ట్ హెయిర్ వస్తుంది, ఫేషియల్ హెయిర్ వస్తుంది, బాడీలో ఉండే హెయిర్ డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా పురుషుల్లాగా వస్తుంది. రెండు స్టెప్లు అయిపోయినాయి. మూడవ స్టెప్ ఏం కావాలి? స్త్రీలో ఉన్న జననాంగ వ్యవస్థ మనం తొలగించాలి. అంటే స్త్రీలకు ఏముంటుంది? జననాంగ వ్యవస్థలో ఉన్నటువంటి వెజైనల్ పోర్షన్ ఉంటుంది, అది మనము తొలగించాలి, దాన్ని క్లోజ్ చేసేసేయాలి. కాబట్టి దాన్ని టోటల్గా దాన్ని ధ్వంసం చేసే విధంగా స్టెప్ ఉంటుంది. అది తీసేసినాక అక్కడ కింద పెరినియం అంటే కింద కూర్చునే భాగంలో కంప్లీట్గా క్లోజ్, దాన్ని పెరినియం అంటాం, క్లోజ్ చేసేసాం.
ఓకే.
అంటే ఇప్పుడు ఆమెకు there is no స్త్రీ వెజైనా ఇన్ there, జననాంగ వ్యవస్థ లేదు. నెక్స్ట్ ఇప్పుడు పురుషుడు కావాలంటే ఏం కావాలి? ఫీమేల్ ఆర్గన్ కావాలి. ఆమెకి ఎవరు ఇస్తారు? ఇవ్వరు. మరి మనమే తయారు చేసుకోవాలి. మనము కృత్రిమంగా ఒక పురుషాంగం తయారు చేసి అక్కడ అమర్చగలగాలి.
ఓకే.
ఎందుకంటే స్త్రీ నుంచి పురుషుడుగా మారబోతున్నాడు. ఈ మారిన పురుషుడు ఒక స్త్రీ సంబంధాలు ఏర్పరచుకోవాలంటే అతను వైవాహిక జీవితంలో శృంగార ప్రక్రియలో పాల్గొనగలిగి ఉండాలి. దానికి అవసరమైన ముఖ్యమైన organ penile organ. So penile organ తయారు చేయాలి. తయారు చేయాలంటే ఏం చేస్తారు? అతని ముంజేతి నుంచి ఇక్కడ తీసుకుంటారండి. ఇది ముంజేయి, ఇక్కడ ఈ భాగం నుంచి ఇక్కడ రేడియల్ ఆర్టరీ ఉంది. మనందరం నాడి చూసుకున్నటువంటి నాలుగు దాని పేరే రేడియల్ ఆర్టరీ, ధమని.
ఓకే. ఓకే.
దీని బేస్ మీద ఇక్కడ ఈ పోర్షన్ ఇక్కడ ఫోరామ్ లో ఒక చిన్న మస్కులర్ క్యూటేనియస్ ఫ్లాప్ అని ఇంతవరకు దాన్ని ఐసోలేట్ చేసి దాన్ని రోల్ చేస్తారు. రోల్ చేయడం వల్ల ఒక rounded penile organ type of shape తీసుకొస్తాం. చేతికి దీని బేస్ చేసి ఇక్కడ రౌండ్ చుట్టిన తర్వాత ఒక 2-3 వారాల్లో అది మెచ్యూర్ అవుతుంది. మెచ్యూర్ అయ్యి దీనికి రక్త ప్రసరణ సంతరించుకుంటుంది.
ఓకే.
సంతరించుకున్న తర్వాత దీన్ని ఆ రేడియల్ ఆర్టరీని కట్ చేసి తీసుకెళ్లి ఎక్కడైతే పీనైల్ ఆర్గన్ ఉంటుందో అక్కడున్న రక్తనాళాలు కలుపుతారు.
కలిపినప్పుడు దీని రక్త ప్రసరణ బాగుంది కాబట్టి ఇది హెల్దీగానే ఉంటుంది. రోల్ అయి ఉంది కాబట్టి పీనైల్ ఆర్గన్ టైప్లో ఒక సాఫ్ట్ టిష్యూ టైప్ రౌండ్ చుట్టినటువంటి మాంసం లాగా ఉంటుంది. కరెక్ట్గా ఎక్కడైతే ఉండాలో అక్కడ ఫిట్ చేస్తాం. చేసిన తర్వాత దానిలో గట్టితనం కావాలి. గట్టిగా సాఫ్ట్గా మెత్తగా ఉంటే లాభం లేదు, దాన్ని ఇంపార్టెన్స్ అంటారు.
ఓకే.
అతను పెనిట్రేట్ చేయలేకపోవచ్చు, వైవాహిక జీవితంలో అతను సంబంధాలు ఏర్పరచుకోలేకపోవచ్చు, సంతృప్తి పరచలేకపోవచ్చు. ఈ క్రమంలో ఆ చుట్టినటువంటి ఆ కృత్రిమ పీనైల్ ఆర్గాన్కి గట్టితనం ఇవ్వడానికి పీనైల్ ఇంప్లాంట్స్ అందులో చూపిస్తాం.
ఓకే.
పీనైల్ ఇంప్లాంట్స్ అందుబాటులో ఉన్నాయండి, రకరకాలు ఉన్నాయి. మెంటల్ మ్యాలియబుల్ ఉంది, షాప్ ఇంప్లాంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తాయంటే రౌండ్ చుట్టినటువంటి ఒక రోల్ లాగా ఉన్నటువంటి దాంట్లో మధ్యలో ఇంప్లాంట్ పెట్టి క్లోజ్ చేసేస్తాం. సో అది స్టిఫ్గానే ఉంటుంది, స్టిఫ్నెస్ వస్తుంది, దాన్ని బెండ్ చేస్తే బెండ్ అవుతుంది, కావాలంటే స్ట్రేట్ అవుతుంది. స్ట్రేట్ చేసినప్పుడు ఎరెక్ట్ పీనైల్ టైప్లో ఉంటుంది. కాబట్టి మనం ఏం తయారు చేసాం, సాఫ్ట్ టిష్యూతో ఇక్కడ ఫోరామ్ రేడియల్ మయోక్యూటేనియస్ ఫ్లాప్ ద్వారా ఒక రౌండ్ చుట్టినటువంటి, మన ఎట్లా మనకు రోల్స్ తెలుసు అండి, క్రీమ్ రోల్స్ ఉంటాయి, అలా క్రీమ్ రోల్ లాగా ఆ మసిల్ని చుడతాం.
ఓకే.
చుట్టి దాని మధ్యలో ఇప్పుడు ఇంప్లాంట్ పెట్టాం. కరెక్ట్గా దాన్ని ఎక్కడ ఉండాలో అక్కడ దాన్ని అక్కడ ఫిట్ చేసాం. చేసినప్పుడు అది టేకప్ చేస్తే పీనైల్ ఆర్గాన్ ఉంటుంది, దాని స్టిఫ్నెస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ టెస్టిస్ కావాలి, టెస్టిస్ కావాలి.
సూపర్. అవును.
అక్కడ ఫ్లాట్ ఉంటే ఏంటి, పురుషుడు కాదనుకుంటా. కాబట్టి అక్కడ పెట్టడానికి అవసరమైనటువంటి టెస్టిస్ ఇంప్లాంట్స్ అందుబాటులో ఉన్నాయి. టెస్టిస్ ఇంప్లాంట్స్ రౌండ్గా ఆ మనిషి యొక్క హైట్ వెయిట్కి జనరల్గా 18 నుంచి 22 గ్రాములు అవసరం ఉంటాయి. చిన్న కొంచెం షార్ట్ ఉంటే 16 గ్రాములు 14 గ్రాములు తీసుకోవచ్చు. సో అవసరమైన విధంగా అక్కడ ఇంప్లాంట్స్ లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి పెట్టేస్తాం. దాని బరువు వల్ల ఒక సంచి తయారవుతుంది. తయారైన ఇది నాలుగో స్టెప్. 4 స్టెప్లు అయినాయి. అయిన తర్వాత మనకు అంటే పురుషులందరూ కూడా మగ హార్మోన్స్ స్వతహాగా వస్తున్నాయి, అతనిలో లేవు.
ఎస్.
ఎందుకంటే అతని టెస్టిస్ ఇంప్లాంట్, అతని ఆర్గాను పీనైల్ ఇంప్లాంట్.
అవును.
కాబట్టి ఇతనికి మగ హార్మోన్స్ జీవితాంతం ఇస్తూనే ఉండాలి. మగతనాన్ని కొనసాగించడానికి, నిలపడానికి అవసరమైనటువంటి మగ హార్మోన్స్ తక్కువ మోతాదులో ఇవ్వడం ద్వారా అతని మగ మనస్తత్వం ఉంటుంది, అతని స్త్రీతో పార్టిసిపేట్ చేయాలనే తపన ఉంటుంది, పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అతనికి పీనల్ ఆర్గన్ ఉంది కాబట్టి ఏ స్త్రీ అయినా సరే రెడీ అవ్వచ్చు. టెస్టిస్ ఉన్నాయి కాబట్టి నిజమైన అనుకోవచ్చు. కానీ అతనికి మాత్రం ఈ రహస్యం తెలుసు. ఏంటి అని అంటే ఇవన్నీ కూడా ఇంప్లాంట్సే. కానీ ఒకసారి స్త్రీతో తను ఇష్టపడి పాల్గొన్న తర్వాత ఆమె ఇష్టపడిందంటే అతని జీవితం సెట్ అయినట్టే. ఎందుకంటే స్త్రీగా మారిన పురుషుని తెలియదు ఆమెకి. అతను పాల్గొన్నప్పుడు అతను మనం కృత్రిమంగా అమర్చినటువంటి పీనల్ ఆర్గాన్ కనుక అతని పార్ట్నర్ సాటిస్ఫై చేయగలిగితే ఇది సక్సెస్ఫుల్ ట్రాన్స్జెండర్ సర్జరీ.
ఓకే.
ఆమె అతనితో కలిసి ఉంటుంది. సహజీవనం చేస్తారా, పెళ్లి చేసుకుంటారా లేదా వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు ఆ మన ఏంటి ఆ శుక్రకణాలు అవి ఉంటాయి కదా సార్, అవి మరి అవి ఎలా రిలీజ్ అవుతాయి?
అవునండి,
రిలీజ్ కావు కదా.
వీళ్ళకి ఆ శుక్లకరణాలు లేవండి, వీళ్ళకి స్పర్మ్ తయారు కాదు, వీళ్ళకి టెస్టిస్ ఒరిజినల్ కాదు, బయటకు వచ్చేటువంటిది ఏమీ లేదు. సెమెన్ విడుదలవుతుందని పురుషులకు అందరికీ తెలుసు, వీర్యం విడుదలవుతుంది. కానీ వీళ్ళకి వీర్య విడుదల అనేది లేదు. ఎందుకంటే అక్కడ టెస్టిసే ఒరిజినల్ కాదు, స్పర్మ్ తయారు కాలేదు, సెమినల్ వెసికల్ లేదు,
ఓకే. దానివల్ల మరి మిగతా వాళ్ళ అంటే అక్కడ ఉన్న అమ్మాయి ప్రెగ్నెన్సీ దాల్చదు కదా మరి?
తప్పకుండా దాల్చదు. ఎందుకంటే అతనిలో స్పర్మ్స్ లేవు. వీళ్ళు పార్టిసిపేట్ చేసి జనరల్గా ఇద్దరు కలిసి ఉండాలంటే అవసరమైంది ఏంటి అంటే సాటిస్ఫాక్షన్. శృంగారంలో వారికి కావాల్సినటువంటి భావప్రాప్తి కలిగితే చాలు. ఆ తర్వాత ఓ 6 నెలలకు సంవత్సరంకు అసలు క్వశ్చన్ వస్తుంది, పిల్లలు కావాలని చెప్పి. ఎవరైనా సరే స్త్రీలు వచ్చి నీకు వీర్యం రావట్లేదు ఏంటి, నీకు ఎండ్ క్లైమాక్స్ లోపల ఏం రాలేదేంటి అనే క్వశ్చన్స్ ఎక్కువ ఉండవండి. ఎందుకంటే వాళ్ళు కలుస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు. కలిసి ఉంటే వాళ్ళు కలిసి ఉంటున్నారు. కానీ సెమెన్ రాలేదని, సెమెన్ ఇంత రావాల్సింది ఇంత రాలేదని కొలుచుకునే సిస్టమ్ ఎక్కడ లేదు. కాబట్టి అందరిలాగానే వాళ్ళు వారి వార్తలు మెలుగుతారు. పిల్లలు కావాల్సి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఏం చేస్తున్నారు, లేకపోతే మా దగ్గరకు వస్తే మేమేం చేస్తున్నాం, దీని లోపల స్పర్మ్స్ అంత బాగలేవు కాబట్టి డోనర్ సెమెన్ తీసుకుందాం, అమ్మ మీకు డోనర్ సెమెన్ ఎక్కిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది, లేక డోనర్ సెమెన్తో పాటు ఇది కూడా కలిపి ఎక్కిచ్చేస్తాం అంటే వాళ్ళు ఇష్టంగా ఒప్పుకుంటారండి. ఒప్పుకొని ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎందుకంటే మనం డోనర్ సెమెన్ వేస్తున్నాం ఇక్కడ, అతనిది కాదని మనం డిక్లేర్ చేయకూడదు.
ఓకే. ఓకే.
చేస్తే అతనికి నైతికంగా కానీ వారిద్దరు బంధం అయితే తెగిపోతుంది.
అయిపోతుంది.
అచ్చచ్చ ఇతను నన్ను మోసం చేస్తున్నాడు, ఇతనికి స్పర్మ్స్ లేవని. అతనికి కొంత ఉంది, మీరు డోనర్ కొంత కలుపుతాం, కలిపి వేసేస్తే ప్రెగ్నెన్సీ వస్తే చాలు కదమ్మా. ఊహించని విధంగా ప్రెగ్నెన్సీ వస్తుంది అంటే అమ్మాయి నార్మల్ కాబట్టి ఆమె ప్రెగ్నెన్సీ వస్తుంది. ప్రెగ్నెన్సీ వస్తే ఎవరి వల్ల వచ్చింది, ఈ పురుషుడు వల్ల వచ్చింది అనుకుంటారు. కానీ ఇతనిలో స్పర్మ్స్ లేవనే విషయం ఆయనకు మాత్రమే తెలుసు, భార్య కూడా తెలియకపోవచ్చు. సో అలా వాళ్ళ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను ఇంతకుముందు చెప్పిన థామస్ లో కూడా ఎవరిచ్చారు స్పర్మ్ అంటే ఎనానిమస్ డోనర్ ఇచ్చారు. ఎందుకంటే అతను ట్రాన్స్జెండర్, అతను పురుషుడు పుట్టుకతో కాదు కాబట్టి అతను స్పర్మ్స్ లేవు. గర్భసంచి ఉంది కాబట్టి నేను వాడుకుంటున్నాను తప్పితే స్పర్మ్ ఇచ్చింది మాత్రం బయట పురుషుడు, ఎగ్ ఇచ్చింది అతని భార్య.
ఓకే. ఓకే.
యా.